Vedantam పరిచయం, పరిభాష. ఐదు ప్రమాణాలు. శాస్త్రం గురించి విపులంగా చర్చించి ఐదు ప్రమాణాలు మనకు అందుబాటులో ఉన్నాయంటుంది శాస్త్రం. ఐదు ప్రమాణాలు మనుషులకు అందుబాటులో ఉండడం వల్ల వాటిని పంచ పౌరుషేయ ప్రమాణాలు అంటుంది శాస్త్రం. ఐదు ప్రమాణాల పేర్లు తెలుసుకుంటే చాలు, వివరాలు సందర్భం వచ్చినప్పుడల్లా నేర్చుకోవచ్చు. ప్రత్యక్ష ప్రమాణము, అనుమాన ప్రమాణము, అర్ధాపత్తి, ఉపమానము, అనుపలబ్ధి. ఈ ఐదు ప్రమాణాలను ఆచరణకు వీలుగా రెండుగా తగ్గించారు. ప్రత్యక్ష ప్రమాణము, అనుమాన ప్రమాణము. విజ్ఞాన శాస్త్రాలన్నీ వీటి మీద ఆధారపడి ఉన్నాయి. ఏ ప్రమాణాన్ని వాడాలి? మరి మనం ఏ ప్రమాణాన్ని వాడాలి? శాస్త్రం మనకు ఇష్టం వచ్చిన లేదా మనకు సరదా అనిపించిన ప్రమాణాన్ని వాడడానికి వీలు లేదు అంటుంది. ఆ ప్రమాణం మనం తెలుసుకోవాలనుకుంటున్న వస్తువు మీద ఆధారపడి ఉంటుంది. మనం రంగు గురించి తెలుసుకోవాలనుకుంటే కన్ను అనే ప్రమాణం వాడాలి. లేదు, నేను స్వేచ్ఛాజీవిని, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను, ఎవరి మాట ఎందుకు వినాలి, నేను చెవులు వాడతాను అనలేము. బుద్ధిగా కళ్ళు మాత్రమే వాడాలి. అందువల్ల జ్ఞానం సరైన ప్రమాణం వాడితేనే కలుగుతుంది. ప్రతి ప్రమాణానికి దాని పరిమితులున్నాయి. ఒక ప్రమాణం అవును అని చెప్పాక రెండో ప్రమాణం దాన్ని అవును అనలేదు, కాదు అనలేదు. ఉదాహరణకు కన్ను ఈ గోడ తెల్లగా ఉంది అంటే చెవి దాన్ని సమర్థించను లేదు, కాదు అనలేదు.